అంబేద్కర్ కూడా ఇలా అన్నాడు. ఏమన్నాడు ఆయన? దక్షిణ భారతదేశం గురించి ఏమన్నాడు? ఢిల్లీ ఎప్పటికైనా నీకు ముఖ్యపట్న ఒక ప్రధానమైన నగరంగా అది చెల్లదు. అది ఢిల్లీకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఒక కేరళ వాడు ఢిల్లీ వెళ్ళాలంటే, ఒక తమిళనాడు వాడు ఢిల్లీ వెళ్ళాలంటే ఒక ఎంత దూరం. అందుకనే హైదరాబాదులో ఆయన తప్పకుండా రెండవ రాజధాని కట్టమని అన్నాడు. అప్పుడు కేరళ వాడికి ఒకే దూరం, తమిళనాడు వాడికి ఒకే దూరం, కర్ణాటక వాడికి ఒకే దూరం. గీసి చూపించాడు. ఇలా గీసి పటం గీసి చూపించాడు. ఒకవేళ చైనా వాళ్ళు రేపు మన మీదకి, పాకిస్తాన్ వాళ్ళు అమెరికా యొక్క ఆయుధాలన్నీ కొని మన మీదకి, లేదు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళందరూ ముస్లిం కంట్రీస్ అన్నీ ఏకమై మన మీదకి ఢిల్లీకి రాగలరు, హైదరాబాద్కి రాగలరా? సముద్రమే లేదు హైదరాబాద్కి. It's protected area, a creative area, human beings ఉన్న ఏరియా. ప్రపంచంలో హైదరాబాద్లో ఉన్నంత మానవాభ్యుదయం ఎక్కడ లేదని చెప్పి ఎంతోమంది రీసెర్చ్ చేసి చెప్తున్నారు. తల్లిని ప్రేమించే ఏరియా, చెల్లెలకి గాజులు ఇచ్చే ఏరియా. గద్దర్ అన్నంతటి వాడు తల్లి ప్రేమ మీద పాట రాసి ప్రపంచ కీర్తి సంపాదించాడు. తల్లి మృగ్యమవుతున్న ఈ రోజుల్లో తెలంగాణలో మళ్ళీ మీకు రెండవ రాజధాని కడితే ఆ మహోన్నతమైన వికాసం, భారతదేశం నుంచి అన్ని ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళని ఎంత ప్రేమిస్తారు, వాళ్ళు ఎంత ప్రేమిస్తారు. ఎందుకు రాజధాని రెండో రాజధాని కట్టట్లేదు?